చందుర్తి మండలం మల్యాల జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థులకు చందుర్తి కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న నలభై మంది విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ అందజేశారు. ఈ సందర్భంగా Chandurthi single window chairman Tippani Srinivas మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. రానున్న పరీక్షల్లో విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించి తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీ అబ్రహాం, చంటి ప్రసాద్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, vice M P P Abraham, Chanti Prasad, Subrahmanyam ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
వారంతా వారే ఫోన్ చేసి ఆల్ ఇన్ వన్ మీ పిల్లలకి ఇస్తాం సార్ అని చెప్పినటువంటి కమలాకర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వైస్ ఎంపీపీ గారికి, ప్యాక్స్ చైర్మన్ గారికి, వార్డు మెంబర్ గారికి, గ్రామ పెద్దలందరికీ మా పాఠశాల తరఫున, మా విద్యార్థుల తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఆల్ ఇన్ వన్ మనకి కనీసం ఇంకా మనకు వచ్చే మార్కుల కంటే ఇంకొక పది మార్కులు అదనంగా సంపాదించి పెట్టాలని, మనంతా మన పిల్లలంతా మంచి స్థితిలో ఉండాలని, దానికోసం ఈ ఊరు, ఈ మండలం అందరూ వాళ్ళు చేసినటువంటి కోఆపరేషన్కి పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎంతో కొంత జ్ఞానాన్ని సంపాదించుకొని మరి భవిష్యత్తులో ఈరోజు కొన్నింటికి అట్రాక్ట్ అయ్యి మరి చదువును విడిచిపెట్టి మరి చాలా వ్యసనాలకు మరి ఎవరైతేనేమి భవిష్యత్తులో ఒక మంచి ఉద్దేశము, మంచి తరాన్ని భవిష్యత్తులో ఏర్పాటు చేయాలని ఎంతో కొంత చిన్న సహాయాన్ని ఈ విధంగా నా ద్వారా నెరవేర్చుకోవాలని ఒక ఆశ ఉండే ఆశను మరి ఆశను మీ ద్వారా భవిష్యత్తులో ఎంతో కొంత ఫలాని వ్యక్తి వచ్చి కనీసం ఇవి ఇచ్చిండనే ఆలోచన జరిగినప్పుడన్నా కనీసం మనకు విజయకున్నప్పటికీ చేసిండు, ఇది చేయాలి, మనం కూడా భవిష్యత్తులో తరాలకు ఇవ్వాలని చెప్పేసి మీకు ఆఫీసర్, ఒక ఎంప్లాయీగా, ఒక విద్యావంతులుగా ఎదగాలని చెప్పేసి మరి నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా చూసినట్టే చందుర్తిలో కూడా మొన్న గోరుముద్ద కూడా మా వంతుగా సహాయం చేయడం జరిగింది. దాని దానిలో భాగంగానే ఒక మల్యాల మల్యాలంటే ఎంప్లాయ్మెంట్ అనేది మధ్యలో పెరిగింది. కానిస్టేబుల్స్ కానీ ఇంక ఇతరత్ర సిఐ గారు కానీ చాలామంది కూడా ప్రైవేట్ జాబ్లలో మరి ఉత్తీర్ణత పెంపొందించి ఒక మల్యాలకి వన్నె తెచ్చినటువంటి యువత ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఆ యువతను ఆదర్శంగా తీసుకొని మీరు భవిష్యత్తులో మంచి ఒక బేస్మెంట్ను, ఒక పునాది ఏర్పరచాలని చెప్పేసి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మరి గౌరవ హెచ్ఎం గారికి, మరి అదేవిధంగా టీచర్స్ బృందానికి, అదేవిధంగా మా ప్రజాప్రతినిధి ప్యాక్ చైర్మన్ తిప్పన్ సింగ్ గారు, అదే వైస్ ఎంపీపీ గారు, అదే వార్డు మెంబర్ తాజా మాజీ సంటే ప్రసాద్ గారు, నాతోటి మా చందుర్తి గ్రామ సంరక్షణ సుబ్రహ్మణ్యం గారు, శ్రీన్ గారు, మరి ప్రత్యేకంగా సమయాన్ని కేటాయించి ఈ అవకాశం పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ప్రైవేట్ పాఠశాలకు పోటీగా ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులు మరి పోటీపడి ఫలితాలు సాధిస్తున్నటువంటి సందర్భంలో మరి ఇంకా ప్రభుత్వ పాఠశాలను మరి రాబోయేటువంటి పదో తరగతి పరీక్షలలో మరి ఉన్నతమైన స్థితిలో చూడాలని చెప్పి ఉద్దేశంతోనే ఈ ఇతోధికమైనటువంటి ఆల్ ఇన్ వన్ బుక్ను ఈ రోజున పంపిణీ చేయడం జరిగింది. మరి మీ అందరికీ కూడా ఆ బుక్స్ని పంపిణీ చేసినందుకు మరి కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్ గారికి అభినందనలు తెలియజేస్తూ, మరి విద్యార్థులుగా మీరు రాబోయేటువంటి ఇంకా నెలన్నర కాలంలో నెల నెల రోజుల కాలమే ఉంది. ఆ కాలంలో మీరందరూ కూడా బాగా చదవాలి. ఇలా మీరు చదివి మంచి ఫలితాలు సాధిస్తే మిమ్మల్ని కన్నందుకు మీ తల్లిదండ్రులు తృప్తి పడతారు. మీరు మంచి ఫలితాలు సాధిస్తే మీకు చదువు చెప్పినందుకు ఉపాధ్యాయులు కూడా మరి మా మేము చదువు చెప్పినటువంటి విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారని చెప్పి ఉపాధ్యాయులు కూడా సంతోషపడతారు. అదేవిధంగా మాలాంటి ప్రజాప్రతినిధులు కూడా మా గ్రామం, మా మండలంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మంచి స్థాయిలో మార్కులు తెచ్చుకున్నారంటే మరి మిమ్మల్ని చెప్పుకొని మేము వివిధ వేదికలలో మరి మా ఊరు, మా మండలంలో ఉన్నటువంటి విద్యార్థులు ఇంత ఉన్నతమైనటువంటి స్థితిలో మార్కులు సాధించారని చెప్పేసి మేమందరం కూడా గర్వపడతాం. అట్లా మేము గర్వపడాలి, మీ తల్లిదండ్రులు కూడా గర్వపడాలి, మీ ఉపాధ్యాయులు కూడా గర్వపడాలంటే ఏం చేయాలి? రాబోయేటువంటి ఈ నెల కాలంలో మీరందరూ కూడా మీ ఉపాధ్యాయులంతా కూడా చాలా ఉన్నతమైనటువంటి చదువు చదివి మీకు విద్య నేర్పడం కోసం వచ్చారు కాబట్టి వారు ఈ నెల రోజులు గత పది నెలలుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ నెల నెల రోజులైతే చాలా ముఖ్యమైనటువంటి సమయం కాబట్టి వారు చెప్పినటువంటి సూచనలు తప్పకుండా పాటిస్తూ మీరు రాబోయే కాలంలో మంచి మార్కులు సాధించాలని చెప్పి మీ తల్లిదండ్రులకు పేరు తేవాలి, మీకు చదువు చెప్పిన విద్యార్థులకు పేరు తేవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ రాబోయే పరీక్షలు మీరందరూ కూడా బాగా రాయాలని చెప్పి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాను.